Vivek Naidu senior leader still వచ్చి మైక్ కావాలా
అది చెప్తాను.
అన్నా చైనా?
గమ్మున ఉంటావా కొంచెంపా? పో, అటు పక్క పోండి అరుగు.
ఎవరికి ఏమన్నా న్యాయం చేసిందంటే వాళ్ళ తమ్ముడికి, ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు, ఆ అన్నలకో తమ్ముళ్ళో ఆ ఇద్దరికి న్యాయం చేసింది. తర్వాత ఆయన బిడ్డకు, ఆమె బిడ్డ ఆమె చెప్పింది, నా కొడుకు కారు లగ్జరీ కారు కావాలన్నారని చెప్పి ఆ కొడుకు కారు కొనిచ్చింది, వేల కోట్లు సంపాదించింది. రోజు ఆమె చేసిన కార్యక్రమం ఏంటంటే కొండ మీదకి టూరిస్ట్ లాగా ఒక 10 మంది వేసుకొని పోవడం, ప్రోటోకాల్ దర్శనం చేయించడం, వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసుకోవడం, అదేవిధంగా ఆమె శాఖకు సంబంధించి డ్యాన్సులు వేసుకోవడం. ఆమె చేసింది ఏమన్నా ఉందంటే అది తప్ప ఆ నోరు పడేసుకోవడం ఆంబోతులాగా, ఆంబోతు ఏ విధంగా బాగా బాగా నడుస్తుందో ఆ విధంగా అరవడం తప్ప ఇంకేమీ ఆమె చేసింది లేదు, పొడిచింది లేదు. నగిరి ప్రజలందరికీ తెలుసు, గతంలో ఇచ్చిన మాట ఏది నిలబెట్టుకోలేదు కాబట్టి అంత భారీ మెజార్టీతో ఆమె ఓడించారు. బహుశా ఇంకా రాజకీయాలకి రోజా స్వస్తి పలికి ఇప్పటికే ఆమె చేసిన క్రీడ ఏదైతే ఉందో ఆమె ఆట ఆడింది, చాలా ఆటలాడింది. ఆమెకి బాగా కబడ్డీ అంటే ఇష్టమని ఆమె చెప్పింది. తొక్కుడు బిళ్ళ, కబడ్డీ, అదేందో ఎగిరెగిరి దూకుతా జంపింగ్లు ఆమెకి బాగా అలవాట్లే. ఆ గేమ్స్ ఏదైతే ఉన్నాయో ఆ గేముల్లో బాగా దుబ్బారు. ఆ దుబ్బింది వందల కోట్లకు సంబంధించి రేపో మాపో సిట్టు విచారణకు ఆదేశిస్తూ ఉంది. ఆమె సిద్ధంగా జైల్లో ఉండి ఆమె కావాల్సిన బుక్కో డైరీనో నటనో మళ్ళా పాతకాలంలో నటించింది కదా, అక్కడ ఆ ఖైదీలతో ఆమె నటనా కౌశల్యాన్ని అక్కడ చూపించుకోవచ్చు. అవే మాకేం ఇబ్బంది ఏం లేదు, ఖైదీలతో పాటు ఆమె చూపించుకోవచ్చు. నోరొచ్చిన ఆంబోతులాగా ఎట్టబడితే అట్ట చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని, నాయకుల్ని, అబ్బా ఆమె నోరుకు అదుపు ఆపుందా? ప్రజలు కొట్టారు, ఆ నోటితో, నోటి మీద కొట్టారు, మామూలు కొట్టింది కాదు, ఓట్లతో కొట్టారు. ఆమె సిద్ధపడాల్సింది దేనికంటే ఇంకా ప్రజల్లోకి వెళ్ళడం కాదు, జైలుకి వెళ్ళడానికి సిద్ధంగా ఉండండి. ప్రతి దాని మీద విచారణ ఉంటుంది. మేమైతే జగన్మోహన్ రెడ్డి మాదిరిగా ఎట్టంటే అట్ట అదే డిపార్ట్మెంట్లు వాడుకోం. ఒక పద్ధతి ప్రకారం అందరికీ చర్యలు ఉంటాయి, ఎవరిని వదిలిపెట్టం. అందరూ కూడా ఓచకు జైల్లో లెక్కేసుకోవాలి. వాళ్ళ యొక్క నటనా శైలిని బట్టి ఈమె యాక్టర్ కాబట్టి ఈమె నటించుకోవచ్చు రోజా. తర్వాత ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క పర్ఫార్మెన్స్ని జైల్లో చూపించుకోవచ్చు. టీటీడీలో కూడా ఇంకా చాలామంది సభ్యులు కొనసాగుతున్నారు.
దేవుడి దగ్గర మీరందరూ కూడా చాలా దొబ్బారు, దోచుకున్నారు, తినేశారు, అపవిత్రం చేశారు. ఇంకా మీరు ఇంకా కొనసాగుతున్నారంటే మెంబర్లుగా ఇంకా మీరు ఏమనాలో మిమ్మల్ని అర్థం కాదు. మీరు వెంటనే వైసీపీకి సంబంధించిన ఆ పార్టీ ఇచ్చిన ఏదైతే ప్రభుత్వ పదవులు ఉన్నాయో ప్రతి దానికి మీరు గౌరవంగా రిజైన్ చేసి విచారణకు సహకరించాలని కోరుకుంటున్నాం. ఆయన మాటల్లో మీరందరూ కూడా చూశారు, అసలు ఏమీ తెలియని అమాయక మొహం వేసుకొని, నాకు తెలిసి సినిమా రంగంలో కూడా ఇలాంటి నటులు నాకు తెలిసి ఇంకా పుట్టరు, పుట్టబోరు. ఇలాంటి నటులు రాని రాళ్ళు. ఈ తెలుగు చిత్ర పరిశ్రమ కాదు, ఎంటైర్ భారతదేశంలోనే హాలీవుడ్, బాలీవుడ్ ఏ వుడ్ అయినా కూడా జగన్మోహన్ రెడ్డి మొహం మనం చూసిన తర్వాత ఇలాంటి నటులు కూడా ఉంటారని, అసలు ఆయనకేం సంబంధం లేనట్టు ఆయన ఒక 5 సంవత్సరాలు చాలా పర్ఫెక్ట్గా ఆయన ఒక శాంతి భద్రతలు కాపాడి ఉన్న ముఖ్యమంత్రి మాట్లాడినట్టు మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి, నీ తండ్రి కూడా చంద్రబాబు నాయుడు గారు గౌరవించారు. అలాంటి వ్యక్తిని 54 రోజులు జైల్లో పెట్టింది నువ్వు మర్చిపోయావా? 54 రోజులయ్యా చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టింది. ఎంతమంది కార్యకర్తలను ఊచకోత కోసావు? చంద్రయ్యని గొంతు కోసి రక్తం బయట ఏరులై పారింది, మీరంతా చూడలేదా? ఏమీ తెలియనట్టు మాట్లాడారు. మళ్ళీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క పాలన సాగించాలి, అభివృద్ధి వైపు నడవాలని చెప్పి ఆయన ఒక ఆలోచనతో ముందుకు పోతూ ఉంటే ఆ ఎమ్మెల్సీలందరినీ కూర్చోబెట్టుకొని మనకి అక్కడ పవర్ ఉంది, ఆయన ఏమన్నా చట్టం చేస్తే శాసన మండలిలో మీరు అడ్డుకోండి అన్నిటి ఆయన మాటలు తెలుస్తోంది. శాసన మండలిలో అడ్డుకోమంటున్నాడు. ప్రజలారా, మీరు ఒక్కసారి ఆలోచించండి. మంచి చేసే కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో పెడితే శాసన మండలికి వస్తే దాన్ని అడ్డుకోమని అతని శాసన మండలి సభ్యులకు అతను చెప్తాడు. ఒక్క సంవత్సరం మీరు అడ్డుకుంటా ఉండండి, చంద్రబాబు గారికి చెడ్డ పేరు వచ్చేలాగా మనం చేద్దాం, నేను రోడ్డు మీదకి వచ్చేస్తా, మనం మళ్ళీ జనాల్లోకి వెళ్ళిపోదామని చెప్తారు. ఇంత దౌర్భాగ్య, దురదృష్ట, నీచ, నికృష్ట రాజకీయ నాయకుడు ఎవరన్నా ఉన్నారు అంటే ఇంత చండాలమైన నాయకుడు ఈ తెలుగు నేలపైన ఈ జగన్మోహన్ రెడ్డి ఉండడం అనేది చాలా బాధాకరం, దురదృష్టకరం. ఇంక ఇతను శాశ్వతంగా రాజకీయాలకు దూరం అయితే తప్ప ఈ తెలుగు నేల పులకరించదు. ఇతన్ని శాశ్వతంగా ఇతన్ని రాజకీయాల నుంచి ప్రజలు తరిమి కొడతారు. నీ మాటలు ప్రతి ఒక్కరూ గమనించారు. నీ నటన కౌశల్యాన్ని కొద్దిగా, ఆ మొహ హావభావాల్ని, నీ నటనను కొద్దిగా తగ్గించుకో జగన్మోహన్ రెడ్డి. ఇంకేం అవసరం, ఆ నటన తగ్గించు, నీ ఒరిజినల్ బయట తీసుకుని రా. ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వారికి నమస్కారం తెలియజేసుకుంటూ, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవుతూనే చంద్రబాబు గారి మీద ప్రజలు ఏ నమ్మకం అయితే పెట్టుకున్నారో, ప్రజలు ఏ విశ్వాసం అయితే చూపించారో ఆ విశ్వాసాన్ని, ఆ నమ్మకాన్ని నిలబెట్టుకునేలాగా క్యాబినెట్ విస్తరణ అయితేమి, తర్వాత మొదటి రోజే ఇచ్చిన మాట ప్రకారం నిరుద్యోగులకు అండగా ఉండడానికి మెగా డిఎస్సి, అదేవిధంగా 4,000 రూపాయలు పింఛన్ని అమలుపరిచే సంతకం, అదేవిధంగా అన్నా క్యాంటీన్కి సంబంధించి, తర్వాత స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి ల్యాండ్ ఏదైతే టైటిల్ యాక్ట్ ఉందో ప్రజలందరూ కూడా ఈ జగన్మోహన్ రెడ్డి యొక్క ల్యాండ్ టైటిల్ యాక్ట్ని చూసి భయపడిపోయి ఇంకా జగన్మోహన్ రెడ్డి వస్తే మన భూములు మనకు ఉండవు, మన ఇల్లులు మనకు ఉండవని చెప్పి కూటమికి ఓటేసి ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ని వెంటనే రద్దు చేయాలి, రద్దు చేసేలాగా మీరు చొరవ చూపాలనేది ఏదైతే వారు మాపై నమ్మకం పెట్టారో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా చంద్రబాబు నాయుడు గారు కూడా దాని మీద కూడా సంతకం చేయడం జరిగింది. ఇదంతా ఒక ఎత్తు. మీరు చంద్రబాబు నాయుడు గారు ఆయన పేరు చెప్తే అడ్మినిస్ట్రేషన్, పరిపాలన, అభివృద్ధి. ఆయన ముఖ్యమంత్రి అయిన రోజు నుంచి వెంటనే సెక్రటరియట్కి బయలుదేరడం, మరుసటి రోజే అక్కడ సమీక్ష చేయడం, అధికారులను రాష్ట్రంలో ఉన్న ఆర్థిక పరిస్థితులపైన ఉన్న వ్యవహారాలపైన సమగ్రంగా విచారణ చేపట్టడంతో పాటు పోలవరం నిర్మాణం పైన, ఇరిగేషన్ పైన, అన్ని శాఖలపైన కూడా సమీక్ష చేసి మార్పు స్పష్టంగా చూపిస్తూ ముందుకెళ్తున్నారు ఈ 2 రోజులకే. ఇవన్నీ ఒక ఎత్తు అయితే గాంధీకి కో బ్రదర్ అయినట్టు అందరూ పూజ చేస్తారు గాంధీకి, శాంతి కాముకుడని. ఆయనకేదో ఈయన వారసుల్లాగా, ఈయన ఈ 5 ఏళ్ళు మంచి చేసిన వాళ్ళలాగా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా పరిపాలన చేసిన పరిపాలకుల్లాగా, ఈ రాష్ట్రం అభివృద్ధి వైపు నడిపిన నాయకుల్లాగా ఆ ఎమ్మెల్సీల మీటింగ్లో ఆయన మాట్లాడుతూ ఇంకా జగన్మోహన్ రెడ్డికి సిగ్గుందా అనేది మాకు అర్థం కావడంలా. అసలు మాకు అనేక అనుమానాలు ఉన్నాయి రాజశేఖర రెడ్డి మీద, రాజశేఖర రెడ్డి కొడుకు మీద, ఈ జగన్మోహన్ రెడ్డి మీద. చంద్రబాబు నాయుడు గారిని ఆయన మాట్లాడే ప్రతి మాటలో ఏకవచనంతో మాట్లాడడం, అదేవిధంగా శిశుపాలుడు అనడం. జగన్మోహన్ రెడ్డి నువ్వయ్యా నిజమైన శిశుపాలుడివి, నీ పాపాలు పండే నిన్ను చిత్తు చిత్తుగా ఓడించారు. నీ పాపాలు శిశుపాలుడు 100 శిశుపాలుడితో నువ్వు సమానం. అన్ని పాపాలు చేశావు. నిజంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఎక్కడైనా శాంతి భద్రతల విషయంలో ఎక్కడైనా రాజీ పడ్డారా? ఏమన్నా జరిగాయా? ఏమీ జరగకముందే ఏదో జరిగిపోయినట్టు కేవలం నీ కార్యకర్తలను రెచ్చగొట్టి ఆ కార్యకర్తలు రోడ్డు మీదకి వస్తే మళ్ళీ ఘర్షణలు జరిగితే ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలను క్షీణించే విధంగా నీ మాటలున్నాయి. ఈ రాష్ట్రం బాగుపడాలని నీకు లేదు. ఈ గతంలో నువ్వు పరిపాలించినప్పుడు లేదు, నిన్ను ఓడించిన తర్వాత కూడా నీ వారం రోజుల్లో కూడా నీ బుద్ధి మారలేదు. మళ్ళీ రెచ్చగొడుతున్నాడు, మళ్ళీ నేను జనాల్లోకి వస్తానంటున్నాడు. ఏం మొహం పెట్టుకొని వస్తావు జగన్మోహన్ రెడ్డి? అసలు నీకు ఇంకా నువ్వు మీడియా ముందుకు వస్తున్నావు, జనాల ముందుకు వస్తానంటున్నావు, అసలు సిగ్గు శరం ఉందా అని అడుగుతున్నావు. నిన్ను చీకొట్టారు ఈ రాష్ట్ర ప్రజలు, నువ్వు వద్దనుకున్నారు. నీ పరిపాలన ఒక నీచమైన పాలనగా నిన్ను ఓడగొట్టారు. ఆ గెలిచిన సీట్లో కూడా కన్ను లొట్టబోయి కొన్ని సీట్లు 4,000, కొన్ని సీట్లు 6,000 ఓట్లు వచ్చిన మెజార్టీ ఆ సీట్లు అవి. నువ్వు కూడా మళ్ళీ నేను వస్తా, నాకు ఇంకా పాదయాత్ర చేసే వయసు ఉందంటే 5 ఏళ్ళు తాడేపల్లి కొంపలో నిద్రపోయి పరదాలు కట్టుకొని నిద్రపోయి ప్రజలను పట్టించుకోకుండా నీ కార్యకర్తలు, నిజమైన కార్యకర్తల్ని నీ కోసం ధనాన్ని, మానాన్ని, ప్రాణాన్ని అడ్డుపెట్టిన నీ కార్యకర్తలని నువ్వు వదిలేసి వాళ్ళందరూ కూడా జీవోత్సవాలుగా మారిపోయి కొందరికే నువ్వు పరిమితం అయిపోయి ఇప్పుడు మళ్ళీ జనాల్లోకి వస్తున్నానంటున్నావే, అసలు నీకు ఏ మానవత్వం ఉందని నేను అడుగుతున్నాను. వైసీపీ నాయకులు కూడా జగన్మోహన్ రెడ్డి జనాల్లోకి వస్తారంటే మీరు తరుముకోండి. మీరు ఎవరైతే వైఎస్ఆర్సీపీ నాయకులుగా ఉన్న మీరు నిజంగా కష్టపడిన వాళ్ళు ఎంత అన్యాయం అయిపోయినారో ఆ అన్యాయం అయిపోయిన బాధితులుగా ఉన్న మీరు జగన్మోహన్ రెడ్డిని ఈ రాష్ట్రంలో తిరగనీయకుండా అడ్డుకోవాలి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని ఈరోజు పుంగనూరులో అడ్డుకున్నారు, ఆయన పర్యటన రద్దు చేసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పెద్దిరెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, విజయసాయిరెడ్డి ఈ జగన్మోహన్ రెడ్డిని తిరగనీయము, ప్రజలు తిరగనీయరు. శాంతి భద్రతలు విఘాతం కలిగించే ప్రయత్నం వీళ్ళు చేస్తున్నారు. ఓడిపోయి వారం 10 రోజులు కాకుండానే మీకు ఇంకా పదవి వ్యామోహం చావలేదు. తండ్రి చావుతో నువ్వు అధికారంలోకి వచ్చావు, బాబాయి చావుతో మళ్ళీ నువ్వు అధికారాన్ని కొనసాగిస్తున్నావు, నీ పార్టీని ముందుకు తీసుకెళ్తున్నావు. నువ్వు మళ్ళీ ఎంతమందిని ఇబ్బంది పెట్టాలని మళ్ళీ ప్రజల్లోకి వస్తానని చెప్తున్నావో మాకు అర్థం కాలేదు. మేము అధికార పార్టీగా మేము మొదటి నుంచి అభివృద్ధి అభివృద్ధి ఈ రాష్ట్రం కావాలి. లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా తీసుకోవడం ఒక శుభ పరిణామం. ఎందుకంటే స్టాన్ఫోర్డ్లో చదువుకున్న లోకేష్ గారు విద్యా వ్యవస్థ మీద, విద్యా ప్రమాణాల మీద పూర్తి అవగాహన కలిగిన వ్యక్తిగా విద్యాశాఖ మంత్రిగా ఉంటే ఖచ్చితంగా ఈ విద్యా ప్రమాణాలు పెరుగుతాయి, విద్యార్థులకు అందరికీ న్యాయం జరుగుతుంది, మంచి విద్య ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి అందుతుంది అనే నమ్మకం యువతగా, విద్యార్థులుగా మేమందరం కూడా నమ్ముతున్నాం. లోకేష్ గారికి శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మి కానీ మీరు మళ్ళీ మళ్ళీ ఆయన చెప్పే మాటలకు కానీ మీరు రోడ్డు మీదకి వస్తే ఖచ్చితంగా శాంతి భద్రతలకు విఘాతం కలిగించే ప్రయత్నం చేస్తే అధికార పార్టీగా, తెలుగుదేశం పార్టీ నాయకులుగా మేమైతే చూస్తూ ఊరుకోం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి, నువ్వు ప్రత్యేక హోదా గురించి మాట్లాడుతున్నావు, 5 ఏళ్ళు గాడిద పళ్ళు తోముతున్నావా అని అడుగుతున్నాం. 5 సంవత్సరాలు ఏం చేసావయ్యా జగన్మోహన్ రెడ్డి? ఆ రోజు ప్రత్యేక హోదా నాతోనే సాధ్యమన్నావుగా, నువ్వే వెళ్ళావుగా, నరేంద్ర మోడీ గారి కాళ్ళు పట్టుకున్నావుగా, మరి 5 ఏళ్ళు నువ్వేం చేశావు? ఇప్పుడు మళ్ళీ ప్రతిపక్షంలోకి వచ్చే కొందికి నీకు ప్రత్యేక హోదా గుర్తొచ్చిందా? నమ్మకాలు విశ్వాసాలు గుర్తొచ్చాయా? విశ్వసనీయత గుర్తొచ్చిందా? బడుగు బలహీన వర్గాలు గుర్తొచ్చారా? గొంతు కోసేశావు. ఈ తిరుపతిలో బీసీలకు మేయర్ పదవి ఇచ్చింటే ఇచ్చి ఆ బీసీలను ఎంత అణగదొక్కావో ఇక్కడున్న మీడియాకు తెలుసు. డిప్యూటీ మేయరు తిరుపతిని అభివృద్ధి చేశారంటారు. ఆయన ఏ సామాజిక వర్గం అండి? ఇక్కడ మేయర్ ఏ సామాజిక వర్గం అండి? ఆమె పేరు ఎక్కడా ఉండదు. ఎవరైనా మేయరు ఈ తిరుపతి మొదటి పౌరురాలు, మేయరు రెజల్యూషన్ ప్రకారం అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి, కౌన్సిళ్ళు వాళ్ళ యొక్క సమస్యలు చెప్పుకుంటారు. కానీ ఇక్కడ మటుకు అభినయ్ రెడ్డి అభివృద్ధి చేశాడంట. అదేందో మాకైతే అర్థం కాదు. మరి మీరు బీసీలకు ఇచ్చిన గౌరవం ఇదేనా? రాష్ట్రంలో హోంమంత్రి, అన్ని శాఖల మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి, అంత డబ్బంతా సజ్జల రామకృష్ణారెడ్డి, విజయసాయిరెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, అయోధ్య రామిరెడ్డి. కానీ తెలుగుదేశం పార్టీ సామాజిక న్యాయం పాటించే పార్టీ 50% పైన క్యాబినెట్లో బడుగు బలహీన వర్గాలకు పెద్దపీట వేయడం జరిగింది, యువతకు అవకాశాలు కల్పించడం జరిగింది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో రాజకీయాల్లో కొత్త ఒరవడి జరుగుతుంది. ఒక సామాన్యుడు కూడా మంత్రి అవ్వగలుగుతాడు, సామాన్యుడు కూడా రాజకీయాల్లో రాణించగలుగుతాడని చెప్పి ఈ క్యాబినెట్ చూస్తే మనందరికీ అర్థమవుతుంది. నువ్వు ఇంకా విలువలు విశ్వసనీయత గురించి కానీ మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి, ప్రజలు దేంతో కొట్టాలో దాంతో కొడతారు. ఇంకా నీ గురించి ప్రజలు ఆలోచించడం మానేశారు. అయినా నువ్వైతే చంద్రబాబు నాయుడు గారిని నువ్వు మరీ పదే పదే ఏకవచనంతో మాట్లాడుతున్నావు. ఇంకొకసారి కానీ ఏకవచనంతో కానీ మాట్లాడితే ఖచ్చితంగా తాడేపల్లిలో ఉన్న నిన్ను ఈ రాష్ట్రం నుంచి పంపించే పరిస్థితి ఉంటుంది. చట్టం తన పని దాన్ని చేసుకుని పోతుంది. అయితే కార్యకర్తలుగా, చంద్రబాబు నాయుడు అభిమానులుగా నువ్వు ఏకవచనంతో మాట్లాడితే, నువ్వు ఏదంటే అది మాట్లాడితే మటుకు ఇక్కడైతే చూస్తూ ఊరుకోవడానికి గతంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కాదు, ఇప్పుడు లోకేష్ గారి అభిమానులుగా, చంద్రబాబు నాయుడు గారి అభిమానులుగా నిన్ను తాడేపల్లి కొంపలో నుంచి రామిరెడ్డిని గుడ్లిప్పి సినిమాలో ఎలా తరుముకుంటామో అటు ఖచ్చితంగా తరుముకునే రోజు మటుకు వస్తుంది. ఇంకోసారి జగన్మోహన్ రెడ్డి ఏకవచనాన్ని మానండి. చంద్రబాబు నాయుడు గారిని ఏకవచనంతో మాట్లాడినా, ఎవరితో అంటే వాళ్ళతో పోల్చినా ఖచ్చితంగా నీ ఇంటికైతే వస్తాం.